పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల పదిహేనవ తేదీ నుంచి ముప్పై తొమ్మిది రోజుల పాటు అంటే ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు కుజుడు శనితో కలిసి కుంభరాశిలో సంచరిస్తాడు. ఈ కుజ శని గ్రహాల యొక్క కలయిక simha rasi వారి మీద ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుందో తెలుసుకుందాం. simha rasi కి సప్తమ స్థానంలో కుజ శని గ్రహాల యొక్క కలయిక జరుగుతున్నది. ఏమిటి రెండు గ్రహాల యొక్క కలయిక ఏమైనా విచిత్రమా అంటే ఖచ్చితంగా విచిత్రమే, ఒక ప్రత్యేకత కలిగి ఉంటుంది. కారణం ఏమిటంటే కుజుడు మరియు శని రెండు గ్రహాలు కూడా పరస్పర శత్రుగ్రహాలు, పరస్పరము వైరుధ్యమైనటువంటి భావాలు కలిగినటువంటి గ్రహాలు ఈ రెండు గ్రహాలు. కుజుడు సైన్యాధ్యక్షుడు, సేనాధిపతి, అంటే ఆవేశపూరితమైనటువంటి మనస్తత్వం ఉంటుంది, ధీరత్వం ఉంటుంది, పోరాట పటిమ ఉంటుంది, ధైర్యం, సాహసం, తెగువ, తెగింపు మొదలైనటువంటివన్నీ కూడా కుజుడు యొక్క లక్షణాలు. మరి శని యొక్క లక్షణాలు ఏమిటి అంటే నిదానంగా ఉండటం, స్లోగా వెళ్ళటం, సహనాన్ని పాటించటం, ఓర్పు వహించటం, తొందరపాటుతనం లేకుండా ఉండటం, అధర్మమైనటువంటి కార్యక్రమాలు చేయకుండా ఉండటం, ధర్మబద్ధంగా ఉండటం, ఇవి శని యొక్క కారకత్వాలు. మరి రెండు శత్రుగ్రహాల యొక్క కలయిక మీ రాశికి సెవెంత్ హౌస్ కళత్ర స్థానంలో జరిగినప్పుడు ఏ విధమైనటువంటి ప్రభావాన్ని కలుగుతుందో తెలుసుకుందాం. ప్రధానంగా తీసుకుంటే simha rasi వారికి చతుర్థాధిపతి కుజుడు, చతుర్థ భాగ్యస్థానాధిపతి, నాలుగు తొమ్మిది స్థానాలకు అధిపతి. చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి సప్తమ స్థానంలో శనితో కలిసి సంచరించేటటువంటి ముప్పై తొమ్మిది రోజులలో మీరు ఏదైనా సరే ఒక పని పట్టుకొని ఆ పనిని పూర్తి చేయటం కోసం ఎంత ప్రయత్నించినప్పటికీ దాంట్లో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి, అవాంతరాలు కలుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు మీరు ఎప్పుడూ కూడా ఇంత గొప్ప ఆటంకాలను, అవాంతరాలను చూసి ఉండరు. ప్రతిదీ కూడా ఆటంకంగా, అవాంతరంగా మారుతుంది. ఇది మాత్రమే కాకుండా భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు సప్తమ స్థానంలో శనితో కలిసి సంచరించినప్పుడు వా వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తుల విషయంలో తీవ్రమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి.
కుటుంబ వాతావరణం కూడా ఎంత ప్రశాంతంగా ఉంచుదాం అనుకున్నప్పటికీ ఏదో ఒక విషయంలో అభిప్రాయ భేదాలు కలిగి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. భాగస్వామి వ్యాపారాలు చేసేటటువంటి వారు వారి మధ్య అభిప్రాయ భేదాలు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా ట్రాన్స్పరెంట్గా ఉండటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా అన్నింటికంటే ప్రధానం ఏమిటంటే సెవెంత్ హౌస్. సెవెంత్ హౌస్లో శని సంచరిస్తున్నాడు. మీ రాస్యాధిపతి అయినటువంటి రవికి శనికి శత్రుత్వం ఉంది. ఆల్రెడీ మీకు అత్యంత మిత్రగ్రహమైనటువంటి కుజుడు కూడా శత్రుగ్రహమైనటువంటి శనిగ్రహంతో కలిసి సంచరిస్తున్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క వీక్షణం మీ రాశి మీద ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మిమ్మల్ని చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. మీరు అనుకుంటూ ఉండొచ్చు, నన్ను ఎవరు అబ్జర్వ్ చేయట్లేదు, నేను చక్కగా ఏంటి నా పని నేను చేసుకుంటున్నాను, అప్పుడప్పుడు ఏదో వేరే పనులు కూడా చేసుకుంటున్నాను అని అనుకుంటూ ఉండవచ్చు. కానీ మీరు ఒక నిఘానేత్రంలో ఉంటారు ఈ ముప్పై తొమ్మిది రోజుల పాటు. చాలా దీర్ఘ అంటే చాలా సునిశితమైనటువంటి దృష్టి వీక్షణములో మీరు ఉంటారు. కాబట్టి ముప్పై తొమ్మిది రోజుల పాటు మీరు చేసేటటువంటి ఏ పని అయినా సరే అధర్మబద్ధంగా ఉండకూడదు, ధర్మబద్ధంగా ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలి, పోరాట పటిమ ఉండాలి, దానితో పాటు సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. ఎప్పుడైతే సహనాన్ని ఓర్పుని వదిలిపెట్టి ఆవేశపూరితమైనటువంటి మనస్తత్వంతో, ఆవేశంతో, దుందుడుకు స్వభావంతో ఏదైతే అదవుతుందిలే అనేటటువంటి ఆ ఆ భావనతో కనుక పనులు చేసినట్లయితే తీవ్రమైనటువంటి ప్రతికూలతలను simha rasi వారు పొందుతారు. మరి ఇటువంటి ప్రభావం తొలగాలి అంటే, మంచి ఫలితాలు పొందాలి అంటే ఏం చేయాలి? simha rasi వారు చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి పరిహారం ఏమిటంటే, ఇక్కడ ఈ రెండు గ్రహాల యొక్క యుద్ధం జరిగినప్పుడు అల్టిమేట్గా కుజుడిదే విజయం అవుతుంది. అయినప్పటికీ ఆటంకాలు తొలగటానికి చేయవలసినటువంటి ప్రధానమైనటువంటి పని ఏమిటంటే, ఈ రాశిలో జన్మించినటువంటి వారు సుబ్రహ్మణ్య స్తోత్ర పారాయణ చేయటం చాలా మంచిది. సుబ్రహ్మణ్య కవచం అని ఉంటుంది. ఈ సుబ్రహ్మణ్య కవచాన్ని పారాయణ చేయటం వలన కుటుంబ కలహాలు దూరం అయిపోతాయి, వ్యాపారంలో సంభవించే సమస్యలు తొలగిపోతాయి, అనేక రకాలైనటువంటి ప్రతికూలతలన్నీ తొలగిపోతాయి. ఇది చేయటం చాలా మంచిది. దాంతోపాటు హనుమత్ ఆరాధన వలన విశేషమైనటువంటి యోగాన్ని పొందుతారు. ఇవి simha rasi వారికి కుజ శని గ్రహాల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. శుభం.